బాగుండాలి. ఒక పరిణితి చెందిన అనుభవం ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాను. ముఖ్యమంత్రి గారికి నేను నిజంగా అడిగితే నాకు చాలా ఇవ్వగలరు. ఒక కాంట్రాక్ట్ అడగలేదు, వందల కోట్లు అడగలేదు. ముఖ్యమంత్రి గారు కూడా రెండు మూడు కలిసిన సందర్భాల్లో వారిని ఒకటే అడిగారు, మాకు మంచి పరిపాలన అందించండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. అదే ఒకటి నేను ఒకటే అదే ఒకటి అడిగారు. మరి మంచి పరిపాలన అంటే ఏంటి? నేను మూడు, ఒకటి ముఖ్యమంత్రి గారికి అడిగింది, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి. మీరు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశారు, లా అండ్ ఆర్డర్ బాగుండాలి. మీరే అన్నారు వైసీపీ నాయకులు వస్తే అరాచకం సృష్టిస్తారని. అంతకుముందు చూశాం కాబట్టి నేను మీతో ఏకీభవించాను. అందుకని తెలుగుదేశం పార్టీకి మేము అండగా నిలబడితే ఈ రోజున ఎమ్మెల్యేలు దెందులూరు గాలి రౌడీ ఎమ్మెల్యే కావచ్చు, రౌడీ ఎమ్మెల్యే కావచ్చు, ఉంగుటూరు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే జన సైనికులకి, జన సైనికుల తల్లిదండ్రులకి రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రయోజనాలని మీరు ఆపేస్తున్నారని తెలుస్తా ఉంది. మీరు మా వాళ్ళకి లోన్లు ఆపేస్తున్నారు. ఆ మా ఆటో మాకు మాకు సపోర్ట్ ఇస్తున్న వ్యక్తుల మీద మీరు లోన్లు ఆపేస్తున్నారు, కేసులు పెట్టి బెదిరిస్తామని చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఇలాంటి పరిస్థితులే కానీ కావాలంటే నేను ఏ స్థాయి యుద్ధం చేయడానికైనా సిద్ధపడి వచ్చాను. మీరందరూ అనుకోవచ్చు, టీడీపీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ మీ ఇద్దరికి అధికారం అనేది వారసత్వంగా వచ్చింది. మీకు ముఖ్యమంత్రి తండ్రి కాబట్టి నేను ముఖ్యమంత్రి అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు అది మీకు వారసత్వంగా చూస్తున్నారు. ముఖ్యమంత్రి గారేమో నేను ముఖ్యమంత్రి అయితే ఆ పదవికి నేను అలంకారం చేస్తానని ముఖ్యమంత్రి గారు, వారి అబ్బాయి లోకేష్ మా నాన్నగారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి నేను ఫ్యూచర్ ముఖ్యమంత్రి అని చెప్పి వారు నాకు చాలా బాధ కలిగించేది.
ఒకరికి పదవి వారసత్వం కొద్ది మందికి, ఒకరికి అలంకారం. కానీ ముఖ్యమంత్రి పదవి అనేది బాధ్యతని మీకెందుకు గుర్తురాదు నాకు తెలియట్లేదు. ఇంతమంది ప్రజలు మీ మీద నమ్మకాలు ఉంచి మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఇసుక మాఫియాలు, ఇసుక దోపిడీలు చేస్తే ఎట్లా? మీరు నేను ఆ మధ్యన ఉత్తరాంధ్రకి వెళ్ళి మాట్లాడుతుంటే రహదారులు బాగలేవు అని మాట్లాడుతూ ఉంటే జనసేన పార్టీ అడవి కొలలు గ్రామ రహదారి చూస్తే లోకేష్ గారు మేము పద్నాలుగు వేల కిలోమీటర్లు రోడ్లు వేసామంటే ఒక్కసారి అడవి కొలను రహదారి చూడండి ఎలా ఉందో మీకు తెలుస్తుంది. మనం కోరుకునేది ప్రభుత్వాల నుంచి మౌలిక సదుపాయాలు కోరుకుంటాం. మన ఉంగుటూరు నియోజకవర్గంలోనే ఆరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు గారు ప్రజల ముంగిట వైద్యం అని చెప్పి one nought four one nought eight ambulance service కానీ చూస్తే ఏ ఒక్కటి సరిగ్గా ముందుకెళ్లే పరిస్థితులు లేవు. హాస్పిటల్స్ ఉన్నాయి కానీ మౌలిక సదుపాయాలు లేవు, సరైన డాక్టర్లు లేరు, మరి దేనికి మాట్లాడడానికి ఎవరు లేరు. మరి ఎమ్మెల్యేలందరూ బిజీగా మరి ఎమ్మెల్యేలు బిజీగా తమ్మిలేరు వాగు నుంచి ఇసుక ఎలా తీయాలని ఆలోచిస్తున్నారు. కానీ మన ప్రాథమిక ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్య ప్రాథమిక ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ ని బాగు చేయాలని కోరిక లేదు, రహదారులు వేయాలన్న కోరిక లేదు, దాని గురించి మాట్లాడరు. తమ్మిలేరు వాగు నుంచి ఇసుక ఎలా తీయాలి, మట్టి ఎలా అమ్ముకోవాలని ఆలోచించే వాళ్ళే కానీ ప్రజలకి కనీసం రహదారులు వేయాలన్న బుద్ధి లేదు, ఆలోచన లేదు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకి నేను పోయినసారి వచ్చినప్పుడు నాకు అర్థమైంది, అంతకుముందు నాకు తెలిసింది, అన్నపూర్ణ అని చెప్తారు, గోదావరి నది ప్రవహించే ప్రాంతం ఇది. కనీసం తాగడానికి సరైన నీళ్లు లేవు. మన భీమడోలు, గణపవరం, నిడమర్రు మండలంలో తాగడానికి సరైన నీళ్లు లేవు.
అంటే నీళ్లు కలుషితం అయిపోయిన ఆక్వా సాగు వల్ల ఎక్కడ పట్టిన రొయ్యల చెరువులు రొయ్యలు సాగు చేసి ఆక్వా ఆక్వా వల్ల సంపాదన ఉంది కానీ ఆక్వా కల్చర్ డబ్బులు వస్తున్నాయి కానీ పర్యావరణ ధ్వంసం అవుతా ఉంటాయి. దీనిని చాలా నిబద్ధతతోటి రొయ్యల సాగును చేయాలి అన్న కనీస జ్ఞానం రాష్ట్ర మంత్రులు కానీ రాష్ట్ర మంత్రి.